అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు లేదా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళుకోవాలి, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి చాలా రకాలైనటువంటి వ్యాపకాలు ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటిది మనం దేనికోసం జీవిస్తున్నాం, ఏమి ఆశిస్తున్నాం, ఏం కోరుకుంటున్నాం అనేది ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం ఒకటి ఉంటుంది. ఈ లక్ష్యం సాఫీగా ముందుకు సాగాలి అని అంటే జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి క్లిష్ట పరిస్థితిని కూడా మనం ఫేస్ చేయగలిగినప్పుడు అప్పుడు మాత్రమే మనం జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, మన లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. అయితే మనిషి జీవితంలో రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి, మనం ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం ఏదైతే భావించామో ఆ భావించింది జరగదు. దానికి విరుద్ధమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనిషి ఎప్పుడు కూడా తనలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మనోనిబ్బరంతో ఉండగలిగినప్పుడు మాత్రమే మనం సక్సెస్ని సాధించగలుగుతాం. అయితే జీవితంలో ఎదురయ్యేటటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మొట్టమొదట మనం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఏ మనిషి అయినా సరే ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే తను తీసుకునేటువంటి నిర్ణయాలు సక్రమంగా ఉంటాయి. సో మొట్టమొదట మనం ప్రశాంతంగా ఉండటం అనేది అలవాటు చేసుకోగలగాలి, నేర్చుకోగలగాలి. ఈ ప్రశాంతంగా ఉండటానికి ధ్యానాన్ని ఆశ్రయించటం, మౌనంగా నీ నీతో నువ్వు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయటం, నీ మనస్సుని లగ్నం చేసుకునేటువంటి పరిస్థితిని నువ్వు తెచ్చుకోగలగటం. ఈ మౌనంగా ఉండడం అనేది చాలా గొప్ప లక్షణం. నిజంగా పెద్దలు చెప్తూ ఉంటారనమాట, మౌ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మౌనంగా ఉండడంకి మించినటువంటి గొప్ప స్పీచ్ మరొకటి ఉండదు అని. అంటే మనం సర్వసాధారణంగా ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు, ఎదుటి వ్యక్తితో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఏదో మాట్లాడేస్తాం, అరుస్తూ ఉంటాం, నీ వాదనని బలంగా వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాం, ఎదుటి వాళ్ళని ఖండిస్తూ ఉంటాం. దానివల్ల ఇచ్చేటటువంటి ఫలితాల కన్నా కూడా ఎవరైతే మౌనంగా ఉండగలుగుతారో దాన్ని మించినటువంటి బెస్ట్ స్పీచ్ మరొకటి ఉండదు. అందుకని క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు మౌనంగా ఉండడం అనేది నేర్చుకో, ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉండి నీ మనసును నీ నియంత్రణలోకి తెచ్చుకొని నువ్వు మౌనంగా ఉన్నావో ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది అసలు నీ ఒపీనియన్ ఏంటో, నువ్వు వాళ్ళని ఏ రకంగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని నువ్వు ఖండిస్తున్నావో, వ్యతిరేకిస్తున్నావో అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అందుకని మాటలతోనే మనం చెప్పాలి అనేటువంటి ఆలోచన ధోరణి పక్కన పెట్టండి. క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మౌనంగా ఉండడం నేర్చుకోండి, ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకోండి. మరొకటి, తొందరపాటు నిర్ణయాలు అసలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. చాలా వరకు మన జీవితాన్ని నిర్ణయించేవి ఏమైనా మనం తీసుకునేటువంటి డిసిషన్సే.
ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆందోళనలో కనుక నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల యొక్క ఫలితాలు చాలా దారుణాతి దారుణంగా ఉంటాయి. విపరీతమైనటువంటి ఆనందంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకున్నా కూడా అది కూడా సత్ఫలితాలు ఇవ్వవు. సమానమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మనం నిర్ణయాలు తీసుకోగలగాలి. సో క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుంచి నువ్వు జాగ్రత్తగా పరిశీలన చేసుకొని రకరకాలైనటువంటి ఆప్షన్స్ వస్తాయి ఒక నిర్ణయం తీసుకోవడానికి. దాంట్లో ఏది నీకు బెస్ట్ అనిపిస్తే, ఏది నువ్వు సమర్థవంతంగా ఆ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలుపరుచుకోగలవని నీకు అనిపిస్తే ఆ నిర్ణయాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని తొందరపాటుగా ఆ కంగారులో ఆ వచ్చినటువంటి పరిస్థితుల్ని దృష్ట్యా నువ్వు నిర్ణయాలు తీసేసుకుంటే భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అసలు నీ ఆలోచన ఎలా ఉంది, నువ్వు ఆలోచించిన ఆలోచనకు అనుగుణంగానే నీ ఆచరణ ఉందా లేదా, లేదు నువ్వు ఆచరించినటువంటి ఆచరణకు వచ్చినటువంటి ఫలితాలు ఏంటి, ఇది చాలా కీలకమైనటువంటి లైన్. మనం ఏమి ఆలోచిస్తున్నాం, మనం ఆలోచనకు అనుగుణంగానే మన పనులు ఉన్నాయా అంటే దాన్ని ఆచరణలో పెడుతున్నావా లేదా. సో ఆలోచించావు, ఆచరణలో పెట్టావు, దాని ఫలితం ఎలా వచ్చింది, నువ్వు అనుకున్నట్టే వచ్చిందా, దానికి విరుద్ధమైనటువంటి ఫలితం వచ్చిందా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. క్లిష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా దీన్ని నువ్వు బేరీజ్ చేసుకుంటే నువ్వు నువ్వు గతంలో తీసుకున్న నిర్ణయాలు, దాన్ని ఆచరించినటువంటి తీరు, వచ్చినటువంటి ఫలితాలు, ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు, దాన్ని ఏ రకంగా ఆచరించాలనుకుంటున్నావు, ఏ రకమైన ఫలితాలను ఆశిస్తున్నావు, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనం ఉంటే ఖచ్చితంగా క్లిష్టమైనటువంటి పరిస్థితిని మనం బయటపడవచ్చు. కానీ చాలామందిని ఆలోచించేయడం, నిర్ణయం తీసేసుకోవడం దాకానే ఉంటారు తప్పించి దాని ఆచరణ సాధ్యం అవునా కాదా, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటి అనేది చాలా సందర్భాల్లో ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆలోచించకుండానే నిర్ణయాలు తీసుకోవడం ఎక్కువ ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైన విషయం. ఇప్పుడు క్లిష్టమైనటువంటి పరిస్థితి అని మనకి ఎందుకు అనిపించింది? ఏదో ఒక ఇబ్బంది వచ్చింది, ఏదో ఒక నష్టం జరిగింది, ఏదో నీకు మనసు బాధ పెట్టే పరిస్థితి వచ్చింది, నీకు ఆర్థికంగా నష్టం కలిగేటువంటి పరిస్థితి వచ్చింది, లేదా మానవ సంబంధాల విషయంలో ఏదో దెబ్బతిన్నాయి. ఇది మనం ఆలోచించేటటువంటిది. ఇది అదే పనిగా జరిగినటువంటి నష్టాన్ని, వచ్చినటువంటి ఇబ్బందిని ఆలోచించుకుంటూ కూర్చుంటే బాధ పెరగడం తప్పించి దానివల్ల ఉపయోగం ఏం లేదు. అందుకని అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఈ బాధను తగ్గించుకోవాలని అంటే పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. ఇది ఇలా జరగటం వల్ల మనకి ఏదైనా ఉపయోగం జరిగిందా, లేదు ఇలా జరగ జరిగి జరిగి జరిగింది కాబట్టి ఏదైనా నష్టపోయాం అడిషనల్గా, ఇటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండి దాన్ని కూడా మనం సానుకూలమైనటువంటి దృక్పథంతో ఊహించుకోగలిగితే ఖచ్చితంగా మనం క్లిష్టమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది.
అందుకని ఏదైనా సరే మన ఆలోచన ధోరణిలోనే ఉంటుంది, మనం ఆలోచించే తీరులోనే ఉంటుంది, మనం తీసుకున్నటువంటి నిర్ణయాల్లోనే ఉంటుంది తప్పించి బయట నుంచి ఎక్కడా కూడా మన పరిస్థితులు ఏమీ వేరేగా ఉండవు. సో కొన్ని నియంత్రణలో లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. దాన్ని నువ్వు తలకిందులు తపస్సు చేసినా సరే నీ వల్ల కాదు, అది నువ్వు చేయలేనటువంటి పరిస్థితి. నీ నియంత్రణలో ఉండి, నీ నిర్ణయాల్లో ఉండి, నీ ఆచరణలో ఉన్నటువంటి పనుల మీద మాత్రం నువ్వు దృష్టి పెట్టు. నీ ఆలోచనలు సక్రమంగా ఉండేలా చూసుకో. ఎప్పుడూ కూడా హైరాణ పడిపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. మిన్నొచ్చి మీద పడిపోతున్నా సరే నీ సంకల్పం ఎట్టి పరిస్థితుల్లోనూ పోవటానికి వీల్లేదు. ఏది నువ్వు అనుకున్నావో, ఏది నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచన మాత్రం సక్రమంగా ఆచరించేలా చూడు. చాలామంది ఫెయిల్యూర్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మన ఆలోచన ఒకటి ఉంటుంది, మన ఆచరణ ఒకటి ఉంటుంది. చాలా గొప్ప లక్ష్యం పెట్టుకుంటాం, మంచి పని చేయాలని అనుకుంటాం, కానీ ఆచరించే దగ్గరికి మనం ఏదైతే గొప్పదనుకున్నామో దానికి అంత సమయాన్ని ఇవ్వం, అంత మనసు పెట్టి పని చేయం, అంత కష్టపడం. ఇది చాలా ప్రధానమైన అంశం. ఏ వ్యక్తి అయినా గెలవాలి అని అంటే నీ సూపర్ మైండ్ అనేది చాలా కీలకమైనటువంటిది ఉండాలి. అంటే విశాలమైనటువంటి దృక్పథంతో నీ ఆలోచన ధోరణి ఉండాలి. అన్నీ విశ్లేషించుకుని నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. అది చాలా కీలకమైన అంశం. మనసు ఆలోచించిన తర్వాత కఠోరమైనటువంటి శ్రమ, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలని అంటే కష్టపడాల్సిందే, హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఆ హార్డ్ వర్క్ని ఎవరు ఎక్కువ స్మార్ట్గా చేయగలుగుతారో వాళ్ళు త్వరగా సక్సెస్ని సాధించగలుగుతారు. అందుకని కష్టపడకుండా మాత్రం వర్కౌట్ అవ్వదు. సో హార్డ్ వర్క్ చేయాల్సిందే. రెండోది డిసిప్లిన్తో జీవితాన్ని గడపగలగటం అనేది మనం చేసుకోగలగాలి. చాలా డిసిప్లిన్, క్రమశిక్షణ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. క్రమశిక్షణ అంటే మనం నెగిటివ్గా చూస్తాం, దాన్ని ఒక తప్పుడుగా అంటాము, మన బాధ పెట్టేసేది, మన శరీరాన్ని బాధ పెట్టేసేది, మన ఇష్టాలను వదులుకునేది అని అనుకుంటాం. అది కాదు కావాల్సింది. క్రమశిక్షణ అని అంటే నువ్వు ఏదైతే అనుకున్నావో అది తూచా తప్పకుండా సమయపాలన పాటిస్తూ ఎలా చేయాలో అలా చేసి ఎంత కష్టపడాలో అంత కష్టపడి ముందుకెళ్ళడం అనేది. సో నీ లక్ష్యాన్ని క్రమశిక్షణతో డిసిప్లిన్గా కనుక నువ్వు ముందుకు తీసుకెళ్ళగలిగితే, నువ్వు క్రమశిక్షణగా ఉండగలిగితే, నీ ఆలోచనలు పద్ధతిగా ఉండగలిగితే, నీ ఆచరణ పద్ధతిగా ఉండగలిగితే ఖచ్చితంగా సత్ఫలితాలన్నీ వస్తాయి. కాబట్టి క్లిష్ట పరిస్థితి ఎప్పుడూ అలాగే ఉండిపోదు. ఏది మన జీవితంలో ఏది శాశ్వతంగా ఉండరు. మంచి మనుషులే శాశ్వతంగా అన్నప్పుడు ఈ పరిస్థితులు ఎందుకు శాశ్వతంగా ఉంటాయి? అవి మారిపోతూ ఉంటాయి. ఈరోజు చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నవాడు రేపు చాలా ఫ్రీ అయిపోతావు. ఈరోజు చాలా విచారంలో ఉన్నవాడు రేపు చాలా ఆనందపడే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఆనందపడే వాళ్ళు రేపు విచారించే పరిస్థితి ఉంటుంది. ఏది ఈ భూమి మీద శాశ్వతం కాదు. మన జీవితంలో ఏది శాశ్వతం కాదు. శాశ్వతం కానప్పుడు మనం ఎందుకు ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితిని అదే పనిగా కూర్చొని ఇబ్బంది పడటం? ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితి ఖచ్చితంగా మారుతుంది అనేటువంటి పాజిటివ్ సెన్స్తో ఉండి, స్థితప్రజ్ఞత కలిగి ఉండి, ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలను, ఫేస్ చేస్తాను అనేటువంటి ఆలోచన దృక్పథంతో ఉండగలిగితే ఎటువంటి పరిస్థితిని మనం ఫేస్ చేయగలుగుతాం. ఎంతసేపు జరిగినటువంటి నష్టాన్ని, జరిగిన వచ్చినటువంటి కష్టాన్ని ఆలోచించుకొని దాన్ని రెట్టింపు చేసేసుకొని బాధపడి కూర్చోవడం కన్నా దాన్ని ఎంత త్వరగా మనం దాని నుంచి బయటపడగలుగుతాం అనేటువంటి పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి, ఇది నష్టపోతే ఇంకా చాలా ఉన్నాయి, ఈరోజు ఈ నష్టం జరిగింది, రేపు మంచి జరుగుతుంది, ఈరోజు ఈ కష్టం వచ్చింది, రేపు ఆనందపడతాను, సుఖపడతాను, ఈ కష్టం నా మంచిగా వచ్చింది, ఈ ఈ పలానా వ్యక్తి నన్ను మోసం చేయడం వల్ల నాకు మంచి జరిగింది, పలానా వ్యక్తిని నమ్మించి మోసం చేస్తేనే ఈ రకంగా ఉన్నాను నేను, ఈరోజు జాగ్రత్త పడ్డాను, ఇటువంటి ఆలోచన ద్వారా నువ్వు ఎప్పుడైతే అలవాటు చేసుకోగలిగావో, అంటే జరిగినటువంటి నష్టాల్లో కూడా మంచిని చూడగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతావు. ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. గతం ఎప్పుడు కూడా జరిగిపోయినటువంటి హిస్టరీ, అది ఎంతవరకు ఉపయోగించుకోవాలంటే మనం ఆ జరిగినటువంటి దాంట్లో ఏదైనా మంచి ఉంటే స్వీకరించడం, మనం నేర్చుకున్నటువంటి పాఠం ఏముంటే ఆ పాఠాన్ని తెచ్చుకోవటం వరకే గతాన్ని ఉపయోగించుకోగలగాలి. అందులో ఏదైనా నువ్వు సక్సెస్ సాధిస్తే అది స్ఫూర్తిగా తీసుకోగలగాలి అంత. కానీ ఏ భవిష్యత్ అంతా బాగుండాలంటే ఈ ప్రజెంట్ నువ్వు జాగ్రత్తగా ఉండగలగాలి, ప్రజెంట్లో కష్టపడగలగాలి, ప్రజెంట్లో నీ ఆలోచన ధోరణి సరి చేసుకోగలగాలి, ప్రజెంట్లో నీ ఆచరణ సక్రమంగా ఉండాలి, నీ ప్రయత్నం సవ్యంగా ఉందో లేదో చూసుకోగలగాలి. అప్పుడు నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. ఈ గడ్డు పరిస్థితి నుంచి నువ్వు బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విషయాలను గమనించండి. సక్సెస్ అవ్వాలి అని అంటే మధ్యలో ఓటములు చూస్తేనే సక్సెస్ రుచి తెలుస్తుంది. సుఖం అంటే ఏంటో తెలియాలంటే కష్టపడితేనే సుఖం యొక్క విలువ తెలుస్తుంది. జీవితం అంటే అన్నీ ఉంటాయి, అన్నీ కలగలిపిందే జీవితం. ఏ ఒక్కటున్నా సరే జీవితంలో మజా ఉండదు. జీవితంలో సక్సెస్ను కూడా నువ్వు గుర్తించలేవు. ఓటమి ఎదురైతేనే కదా సక్సెస్ నువ్వు ఐడెంటిఫై చేయగలుగుతావు, గుర్తించుకోగలుగుతావు, ఆనందపడగలుగుతావు, ఆస్వాదించగలుగుతావు. అందుకని దేనికి భయపడిపోకండి. కష్టం వచ్చిందని ఇబ్బంది పడిపోకండి, ఆందోళన వచ్చిందని ఇబ్బంది పడిపోకండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు ఉంటాయి, మంచి జరుగుతుంది, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. ఇటువంటి పాజిటివ్ ఆలోచనతో పయనించండి. ఖచ్చితంగా అందరూ కూడా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉంటారు. నువ్వు ఆశించింది నువ్వు సాధించగలుగుతావు అని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.